గవర్నమెంట్ రేట్ డిసైడ్ చేసింది 901 రూపాయి. అది ఎంతనన్నా కానీ ఏమన్నా కానీ.
రేవంత్ మన ఊళ్ళో ఎక్కువ లేదు ముసలోడు.
లేదు, ఆంధ్రలో ముసలోడు తెచ్చి ముసలోడు తెచ్చేసిండు వాడు.
లే లే లేదు, పోయినసారి మొత్తం ఎట్లా కూరగాయల మార్కెట్ లాగా చేసిండు.
ముసలోడు
5-6 మంది
టాటా ముసలోడు లేడా?
కూరగాయల మార్కెట్ లాగా తెచ్చి 1500 1600 అంటే ఇంకొకటి తెలుసా, ఇంకొకటి ఏమైంది తెలుసా, లాస్ట్ టైం నాగసముద్రంలో నాకు ఫోన్ చేసిండు ఒక ఆయన అబ్దుల్ అని 22 ఎకరాలు వేస్తాడు.
వాళ్ళు ఎక్కువ వేసేసి ఎక్కువ మనకోళ్ళు అని.
సార్ రేవంత్ అంటే మా చుట్టాలకి ఇప్పించాను సార్, లాస్ట్కు 1500 చెప్తే 1200 ఇప్పించాను సార్ అన్నాడు. అరే పిచ్చోడా, ఏముందిరా దాంట్లో అని అడిగిన. ఏముందిరా నీకు ఇచ్చిన దాంట్లో ఉంది కదా, నీ వెన్నెల చూసుకోవచ్చు కదరా అన్న. నాకు లేదు సార్, నేను కూడా ఒక ప్యాకెట్ తాగినా సార్ అన్న. సరే భయ్ మంచిది, సపరేట్ అంటావా లేదా అన్న. తర్వాత మొన్న ఇప్పుడు వస్తాడు, నాకు 2-3 రోజులు వస్తాడు. ఆయన ఏమన్నా సార్ అనవసరంగా ఆనిన మాటలు విని నేను అనవసరంగా మోసపోయినా సార్, డబ్బులు బాయ్ పంట రాకపోయా. ఇదే వెన్నెల రకం, ఇది ఈ రకం వేస్తే 14-15 క్వింటాలు వచ్చింది. ఇప్పుడు నేను కొద్దిగా నెగ్గి ఎక్కువ మళ్ళా సింహ అనే వెరైటీ నేను ఇచ్చిన. ఇప్పటికి కూడా ఏంటంటే మన కంసన్పల్లి నుంచి డైరెక్ట్ సింహ కావాలని ఇప్పటికి కూడా అడుగుతుర్రు. కొడంగ తాండూరులో కూడా అడిగారు ఈ రకం ఉందని, లేదు ఉండదు. నేను ఎందుకంటే టెస్ట్ చేసి కొంతమంది మూమెంట్ అప్డేట్ చేసినాం కాబట్టి ఉంది. అంటే క్వాలిటీగా గ్యారంటీగా ఎందుకు ఇస్తున్నా అంటే ఎక్కడ ఏం మైనస్ చెప్పిస్తున్నా. ఇప్పుడు అందరికీ కూడా ఇప్పుడు రెడ్ సాయిల్ అంటే రెడ్ సాయిల్ వాళ్ళకి ఇచ్చేస్తున్నా, కానీ బ్లాక్ సాయిల్ వాళ్ళకి ఇచ్చేసిన సక్సెస్ ప్రాబ్లం లేదు. నెక్స్ట్ ఇయర్ అది వద్దన్నా కూడా అదే పోతుంది. అంటే నేను ఏమన్నా అంటే కొత్త వెరైటీస్ మనం అప్డేట్ చేయాలన్నా కూడా ఏంటంటే ట్రయల్ చేయాలి ఫస్ట్. ఆ ట్రయల్ మనం చేస్తలేము, కొంతమంది చేస్తలేరు కదా. డీలర్ ఏమో 3 రకాలు పెట్టుకుంటాడు, అందరికీ ఇదే ఇచ్చిన అనుకుంటాడు కదా, పంట వస్తుందా లేదా ఎందుకు ఇవన్నీ నేను
అదే మాకు అర్థం లేదు. మా దగ్గర.